సంఘములో ఉంచబడిన వారు ఎలాంటి వారు ఉండకూడదంట. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. మీరు సనుగు కొనకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత ఏం చేశారంట? నశించిరి. చాలా మంది ఏం చేస్తారంట? సనుగుతూ ఉంటారు. నస ఎలా ఉంటారంట? ఏదోటి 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 ఏం చేస్తారంటే మాట్లాడుతూనే ఉంటారు. అస్తమాను చెవిలో జోరేగలాగా ఏం చేస్తారంట? ఏదోటి వాగుతూనే ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ మాట్లాడుతున్నాడు, సనగడం అది నీకు చాలా చాలా ప్రమాదం అని ఏమంటున్నాడు? మీరు సనగొద్దు. మీరేం చేద్దంట? మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత ఏం చేశారంట? నశించారు. నువ్వు సనుగుతూ ఉన్నావేమో. చాలా మంది నా మీద కూడా సనుక్కుంటారు. ఏమండి, నా మీద సనుక్కుంటారు. పోయిన ఆదివారం టైం ఏంది? పోయిన ఆదివారం టైం ఏంది? ఆరాధన అయ్యేసరికి టైం ఏంది అని చెప్పండి. పోయిన ఆదివారం ఎంతండి? 11 అయింది. ఎంత అయిందండి? 11 అయింది. 11 అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత టైం చూసుకున్న తర్వాత నన్ను ఎవరు కూడా ఏమనుకోకుండా ఉన్న వాళ్ళు చెయ్యొత్తండి అసలు. మిగతా వాళ్ళందరూ అనుకున్నారు కదా, నిజాలు బాగా ఒప్పుకుంటారు మీరు. ఏమండి, టైం ఎంత అయింది? 11 అయ్యిందని చెప్పి ఏం చేశారు? నేను మా ఇంట్లో మీతో ఏమైనా పని చేయించుకుంటున్నానా? మీరు మా ఇంట్లోకి ఏమైనా పనికి వచ్చారా? చెప్పండి, పనికి ఏమైనా వచ్చారా? రాలేదు. ఈ పని చేయించుకుంటాడు కానీ జీతం ఇవ్వడరా అని ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? చాలా పని చేయించుకుంటున్నాడు కానీ ఏమి ఎత్తలేదు, కనీసం తీసుకు ఎత్తలేదు బాబు ఇతను అని అనుకునేది ఏదైనా ఉందంటే, మీరు నా ఇంట్లో పనికి రాలేదు, ఏమండి, మీరు నా దగ్గర ఏ విధమైన ఉపకారాలు ఏం చేయట్లేదు పొందుకో. మీరే నేను ఎక్కడున్నా? ఏమండి, మంచి అంటారా చెడ్డ అంటారా? ఏంటంటారు? మంచే. చాలా మంది వాళ్ళ దగ్గర అన్న మాటలు ఏం చేస్తాయి? నా దాకా ఏం చేస్తాయి? వచ్చేస్తాయి. ఒకరి దగ్గర అంటే ఏం చేయవయ్యి? 10 మంది దగ్గర అన్నామనికి ఏం చేస్తాయి? ఏదో రూపాన నా దాకా ఏం చేస్తాయంట? వస్తాయి. పొద్దున్నే ఎట్టేస్తున్నాడు, తొందరగా వదులుతలేదు, 10ంటికి ఎట్టుకుని 1 గంట దాకా పెట్టుకోవచ్చు కదా. అండి, నీవు ఎదుటి విషయాలు, ఎదుటి కార్యాలు, ఎదుటి పనుల్లో నీకున్న ఉత్సాహం దేవుని సన్నిధి పట్ల నీకేం చేయట్లేదు? ఉంటుందా?
లేదు. మరి సనగడం ఎందుకు? నేరుగా నేరుగా నీవే వచ్చి నాతో చెప్తే, నేను ఏం చేస్తాను? దాని విషయమే నేను ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటాను. అంతేనే కదా. మీరు ఏదైనా చెప్పాలనుకో డైరెక్ట్ నాతో చెప్పేయచ్చు. ఆయన దగ్గర చెప్పి, ఆయన దగ్గర చెప్పి, ఆయన దగ్గర చెప్పి, ఆయన దగ్గర చెప్పి, ఆయన దగ్గర చెప్తే ఇదేమవుతుందంటే అందరికి ఏమవుతుందంట? ఏమవుతుంది? అలరావడం తప్ప ఏమవుతుంది? ఏంటి ఇలా పాస్టర్ గారి గురించి ఎలా చెప్తున్నారేంటి అని అందరూ ఏం చేస్తారు అనుకుంటారు. కానీ నేను అందరిలో అనేసిన పాస్టర్ గారిని నువ్వు ఎప్పుడైనా అసలు కనీసం ఎప్పుడైనా నీ పాస్టర్ గారి గురించి ఆలోచించి ఆ ఎదుటి వ్యక్తి దగ్గర నేను ఇలాగ అనేసానని ఎప్పుడైనా గుంజుకున్నావు నువ్వు? అసలు నువ్వు ఎప్పుడైనా గింజుకున్నావా? అయ్యో ఇలాగ అనేసినంటే అనకూడదు కదా అని ఎప్పుడైనా అనుకున్నావు నువ్వు? అసలే నీకు ఎప్పుడైనా మనసు వచ్చిందా? ఎప్పుడైనా మనసు వచ్చిందా? లేదు. ఒకసారి ఆలోచన అనేది చేయాలి. కాబట్టి సనుగుడు అనేది సంఘానికి చాలా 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 ప్రమాదకరమైనది. ఎంత ప్రమాదం అంటే అది మరణానికి దారి తీసేంత ప్రమాదకరమైనది. దేనికి దారి తీసే ప్రమాదం? మరణానికి తీసుకుపోయేంత ప్రమాదకరమైనది. కాబట్టి అట్టి ప్రమాదకరమైన దానిని మనలో ఏ మాత్రము కూడా ఏం చేయకూడదంటే ఉంచుకోనని ఉంచుకోకూడదు.